Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శైలేంద్ర కుట్ర బయటపడటంతో పాటు మను నా తమ్ముడు అంటూ రీ ఎంట్రీ ఇచ్చిన రిషి షాక్లో శైలేంద్ర. ఇందుకు అసలు ఏం జరిగింది, అసలు రిషి ఎక్కడున్నాడు, ఏమైపోయాడు, మను నా తమ్ముడు అని చెప్పేసి సడన్ గా ఎంట్రీ ఇవ్వడం ఏంటి, అసలు శైలేంద్ర కుట్ర ఫణేంద్ర ముందు ఎలా బయటపడింది, అసలు ఏం జరుగుతుంది సీరియల్ అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూస్తే తెలుసుకుందాం. ఇక మహేంద్రతో మాట్లాడిన తర్వాత శైలేంద్ర అయితే చాలా టెన్షన్ పడతాడు. అసలేంటి బాబాయి, అసలు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడేంటి, అసలు ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి టెన్షన్ పడుతున్న శైలేంద్రకి అయితే సడన్ గా ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. శైలేంద్ర అయితే చుట్టూ చూసుకుంటాడు. ఎవరు లేరు కదా, ఎవరు నాకు ఫోన్ చేస్తున్నారు, ఈ అన్నోన్ నెంబర్ ఏంటా అని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేయడం జరుగుతుంది. శైలేంద్ర ఫోన్ లిఫ్ట్ చేయడంతో వెంటనే రాజీవ్ అయితే కాల్ చేయడం జరుగుతుంది. ఏంటి నేను నీకు చెప్పాను కదా పదే పదే నువ్వు నాకు కాల్ చేయొద్దని, పక్కన మా అమ్మ ఉన్నప్పుడు లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు సడన్ గా నువ్వు ఫోన్ చేసావనుకో మనం చేసిన ప్లాన్ మొత్తం కూడా ఒక్కసారిగా బయటపడిపోతుంది కదా, జాగ్రత్తగా ఉండాలి, నేను చేసేంత వరకు నువ్వు నాకు ఫోన్ చేయొద్దు సరేనా అని చెప్పేసి అంటూ ఫోన్ అయితే కట్ చేస్తాడు శైలేంద్ర. వెంటనే రాజీవ్ కావాల్సి తనకు సంబంధించిన వెంటనే రాజీవ్ ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా దాచిపెట్టాడు కాబట్టి ఇక రాజీవ్కి సంబంధించిన తనకు కావాల్సినవన్నీ కూడా శైలేంద్ర అయితే తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ విధంగా శైలేంద్ర సిటీ అవుట్కట్స్ వరకు వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో శైలేంద్ర అయితే ఎవరో ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. కారు దిగి బయటకి అయితే వస్తాడు. చుట్టూ అంతా కూడా చూసుకొని తనకు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ మొత్తం కూడా తీసుకుని లోపలికైతే వెళ్తూ ఉంటాడు శైలేంద్ర. లోపలికి వెళ్ళడంతో డోర్స్ లాక్ చేస్తాడు. కిటికీస్ మొత్తం కూడా క్లోజ్ చేసేస్తాడు. ఇంతలో శైలేంద్రను ఫాలో అవుతూ వస్తున్న వ్యక్తి ఎవరో కాదు రిషి. అసలు ఈ అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నాడు, ఎందుకు అసలు ఇక్కడికి ఎవరికి తెలియకుండా ఇంత సీక్రెట్ గా రావాల్సిన అవసరం ఏముంది, ఎందుకంటే అసలు మనోని ఇక్కడికి పంపించింది ఎవరో కాదు రిషిని. మనో జైల్లో ఉన్నాడన్న విషయం తెలుసుకున్న రిషి నిజంగా అసలు రాజీవ్ని మనో చంపుతాడా, అసలు చంపే అవకాశమే లేదు, ఖచ్చితంగా శైలేంద్ర అన్నయ్య ఏదో ప్లాన్ చేస్తుంటాడు, మనోని ఖచ్చితంగా ఇరికించుంటాడు, దీంట్లో ఏముందో రహస్యం నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకున్న రిషి అయితే రంగంలోకి దిగుతాడు. శైలేంద్రని ఫాలో అవుతూ వస్తాడు. డోర్స్ అన్ని క్లోజ్ చేస్తుంటాయి, కాకపోతే బ్యాక్ డోర్ కొంచెం మాత్రం ఓపెన్ చేస్తుంటుంది. వెంటనే అక్కడికి వెళ్ళిన రిషి అయితే సైలెంట్ గా చూస్తూ ఉంటాడు. ఇంతలో లోపలైతే శైలేంద్ర రాజు ఇద్దరు కూడా ఎదురు బెదురు కూర్చొని మందు కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు రిషి. అది మొత్తం కూడా వీడియో తీస్తాడు రిషి. ఇక వీడియో తీసి మొత్తం కూడా ఫోన్ కాల్ చేస్తాడు. ఇంతలో నలుగురు ఐదు స్టూడెంట్స్ అయితే అక్కడికి వచ్చేస్తారు. బ్యాక్ డోర్ దగ్గర ఉన్నారని చెప్పేసి రిషి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. వెంటనే అక్కడికి వచ్చిన నలుగురు స్టూడెంట్స్ అయితే చుట్టూ నాలుగు పక్కల నుంచుని ఒకేసారి డోర్స్ అయితే కొడుతూ ఉంటారు. లోపల ఉన్న రాజు శైలేంద్ర ఒక్కసారికి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అసలు అన్ని డోర్స్ ఒక్కసారిగా ఏంటి ఇలా మోగుతున్నాయి, నేను అసలు ఎవరికి తెలియకుండా చాలా సీక్రెట్ గా ఇక్కడికి వచ్చాను కదా, అసలు నేను ఇక్కడికి వచ్చిన విషయం ఎవరికి తెలుసు భయ్యా అని అంటూ రాజు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా చుట్టూ చూసుకున్నాను, ఎవరిని కూడా చూడలేదు, అసలు ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా వచ్చాను, ఎందుకు అసలు అందరూ తలుపులు కొడుతున్నారని చెప్పేసి చాలా టెన్షన్ గా రాజీవ్ అనేసరికి ఫ్రంట్ డోర్ చాలా టెన్షన్ గా ఓపెన్ చేస్తాడు శైలేంద్ర. ఎదురుగా ఉన్న ఒక స్టూడెంట్ చూసి శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెనకాల రిషి ఉంటాడు. ఇక రిషిని చూసిన షాక్ లో శైలేంద్రకి నోటి మాట రాదు. శైలేంద్ర అయితే చంప చెలమనిపించేసరికి శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ లో ఉండిపోతాడు. రాజీవ్ను కూడా కొడతాడు. ఇక స్టూడెంట్స్ సహాయంతో ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే తీసుకుని వస్తాడు రిషి. అయితే ఎవరైతే చంపారు అని చెప్పేసి క్రియేట్ చేసి మనోని అరెస్ట్ చేశారో ఆ మనిషి బ్రతికి ఉన్నాడు, ఇదిగోండి ఆ మనిషి. ఇక రిషి అయితే వీడియో కూడా తీస్తాడు కదా, ఆ సాక్ష్యం కూడా చూపించడంతో వెంటనే పోలీసులు మనోని అయితే రిలీజ్ చేస్తారు. ఒక్కసారిగా మనో రిషి దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంటాడు. ఎవరికి కూడా ఏమీ అర్థం కాదు, షాక్ లో ఉండిపోతారు. అసలు మనో ఎవరో రిషికి తెలియదు కదా, అలాంటిది రిషి వచ్చి మనోని విడిపించడం ఏంటి, ఇద్దరు హగ్ చేసుకోవడం ఏంటి? ఇంతలో అయితే మహేంద్ర అలానే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రిషి అయితే ఏంటి నాన్న అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు, అసలు నువ్వు రావడం ఒక ఎత్తు అయితే మనోని కలుసుకోవడం ఇంకో ఎత్తు, అసలు ఏం జరుగుతుందిరా నాన్న అని చెప్పేసి అడుగుతాడు మహేంద్ర. నువ్వు అసలు మనోని విడిపించడానికి వచ్చావా నాన్న, అసలు ఏమైంది ఇన్నాళ్ళు, నువ్వేమైపోయావు, అసలేం జరుగుతుందని చెప్పేసి అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా రిషిని అయితే అడుగుతూ ఉంటారు. చెప్తాను నాన్న, అన్ని డీటెయిల్స్ మీకు వివరంగా చెప్తాను, ముందు మీరు అసలు అమ్మ రాసిన ఉత్తరాన్ని చదివారా? మనో నాకు సహాయం చేశాడు, మనో నేను ఇద్దరం కూడా ఒక్కచోటే ఉండేవాళ్ళము, మనో నాకు ఎంతగానో హెల్ప్ చేశాడు, మేమిద్దరం ఒకే చోట ఉండేవాళ్ళము, నాకు అప్పుడే తెలిసింది మనో నా తమ్ముడని, మేమిద్దరం కౌల పిల్లలు అన్న విషయం కూడా నాకు తెలిసిపోయింది. ఒక్కసారిగా మాటలకు మహేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న నువ్వు అసలు ఏం చెప్తున్నావు, నాకేం అర్థం కావడం లేదు అని చెప్పేసి మహేంద్ర అనేసరికి ఈ లెటర్స్ చదివితే మీకు క్లియర్ గా తెలుస్తుంది డాడ్ అని చెప్పేసి అంటూ ఆ లెటర్స్ అయితే మహేంద్ర చేతికిస్తాడు రిషి. ఆ లెటర్స్ లో క్లియర్ గా ఉంటుంది, ఎందుకంటే దేవయాని నుంచి జగతికి పుట్టిన బిడ్డను మరో బిడ్డ అయినా మనోని కాపాడడానికి అనుపమ కాపాడి అనుపమనే మనోని పెంచుతుంది. ఈ రోజులో మనో తన కన్న తండ్రి ఎవరు అని చెప్పేసి అడిగిన ప్రతి దానికి కూడా సమాధానం చెప్పకుండా ఉండడానికి కారణం కూడా ఇదే. విషయాలన్నీ కూడా రిషికి తెలుసు, కాకపోతే మనోకు మాత్రం చెప్పడు. తమ్ముడు అని చెప్పేసి అంటూ మాట్లాడతాడు తప్ప ఎప్పుడు కూడా విషయాలు తెలిసేలాగా చేయడు. ఎప్పుడైతే కాలేజీలో ప్రాబ్లం వచ్చిందో మనో నా కొడుకు అని చెప్పేసి మహేంద్ర అందరి ముందు అనౌన్స్ చేశాడు. అప్పుడు రిషి నాన్న చెప్పింది నిజమే కదా అని చెప్పేసి రిషి అడిగేసరికి, లేదు మనో, నీకు వీలు చూసుకున్నప్పుడు ఎవరూ లేనప్పుడు ఒకసారి నా దగ్గరికి రా, అన్ని విషయాలు కూడా నేను క్లియర్ గా చెప్తానని చెప్పేసి రిషి మనోకి చెప్పడం జరుగుతుంది. మనో రిషి ఇద్దరు కూడా లెటర్స్ మొత్తం చదివిన తర్వాత మనోకైతే క్లియర్ గా అర్థమవుతుంది. ఆ తర్వాతే మనో మహేంద్రదేను దత్తత తీసుకోవడానికి ఒప్పుకుంటాడు. అప్పటి వరకు ఒప్పుకొని మనో ఎప్పుడైతే జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా తన కన్న తల్లిదండ్రులను తెలిసారో అప్పుడు తను నిజాన్ని తెలుసుకుని దత్తత కార్యక్రమానికి ఒప్పుకుంటాడు. ఎప్పుడైతే మనో అరెస్ట్ అయ్యాడు అన్న విషయం తెలిసిందో ఇక నేను అజ్ఞాతవాసంలో ఉండటం ఏమాత్రం కరెక్ట్ కాదు, తమ్ముని నేను ఎలాగైనా సరే కాపాడుకోవాలి, కాలేజీని కాపాడుకోవాలి, ఇంకా ఆ శైలేంద్ర నుంచి వస్తారని కాపాడాలి, ఫ్యామిలీ ప్రాబ్లంలో ఉండకూడదని చెప్పేసి నిర్ణయించుకున్న శైలేంద్ర మొత్తానికి అజ్ఞాతంలో నుంచి బయటికి రావడం జరుగుతుంది. రిషి అయితే రిషిని చూసిన ఆనందంలో మహేంద్ర వస్తార సంతోషానికి అవధులే ఉండవు. శైలేంద్ర దేవయాని మీద కోపంతో ఉన్న రిషి అయితే వీళ్ళ గురించి ఎలాగైనా సరే పెదనాన్నకు తెలిసేలాగా చేయాలి అని చెప్పేసి అంటూ రిషి మీకు ఒక విషయం చెప్పాలి, ఎలాగైనా సరే పెదనాన్నకి అన్నయ్య అలానే పెద్దమ్మ గురించి నిజాలు తెలిసేలాగా చేయాలి అని చెప్పేసి రిషి అనేసరికి వద్దు నాన్న, నీకు ఈ విషయాలు తెలిస్తే తట్టుకోలేడు, మీ పెదనాన్న గురించే కదా మీ అమ్మ నిన్ను కాపాడుకుని తన ప్రాణాలు వదిలేసింది. తను కూడా నిజాన్ని బయట పెట్టలేదు, అలానే మనం కూడా ఎప్పటికీ బయట పెట్టకూడదు. అన్నయ్య స్వయంగా తెలుసుకుంటాడు తన కొడుకు ఎంత దుర్మార్గుడు అని. శైలేంద్ర గురించి ఇప్పుడు సడన్ గా తెలిస్తే అన్నయ్య అసలు తట్టుకోలేడు. మహేంద్ర అలా చెప్పడంతో మహేంద్ర మాటలకు సరే అని చెప్పేసి అంటాడు రిషి. మరి చూద్దాం మరి రాబోయే మనకు Guppedantha Manasu serial upcoming episode లో అసలు ఏం జరగబోతుందని. శైలేంద్ర దేవయాని గురించి నిజాన్ని ఫణీంద్ర త్వరలో తెలుసుకుంటాడా, లేకపోతే నిజంగానే తెలిసి సైలెంట్ గా ఉంటున్నాడా? మరి ఇలానే జరిగి రిషి తిరిగి రావాలి అని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.